హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చూడబోయే పట్టణం పెనుగొండ. పెనుగొండ పట్టణం అనేటప్పటికి ఎవరికైనా టక్కును గుర్తొచ్చేది పెనుగొండ టౌన్ అనేది తెలియనటువంటి వారు ఉండరు. ఇది ఒకప్పటి వ్యాపార కూడలి, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనం మెయిన్ రోడ్లో ఉన్నాం. ఈ మెయిన్ రోడ్లో షాప్స్, వినాయక స్వీట్, గాంధీ బొమ్మ సెంటర్. అంతేకాకుండా ఇక్కడ ఇంకా చూడవలసినటువంటి ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఇది గాంధీ బొమ్మ సెంటర్, బంగారం కొట్లు ఇవన్నీ కూడా. ఇక్కడి నుంచి మనం వెళ్తే ఎప్పుడో పురాతనమైనటువంటి పెంకుటిల్లు ఒకటి ఉందండి ఇక్కడ. చాలా బాగుంది కదా. ఎదుర గుమ్మానికి వేసిన రంగులు కూడా చాలా కళగా ఉన్నాయి, చూస్తాకి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. చాలా బాగుంది కదా అని తీశాను. ఈ రోడ్డు అంటే కూడా ఆంబోతు వెళ్తుంది. ఇంకా ఇక్కడ పురాతనమైన ఇల్లులు కూడా ఉన్నాయండి. అవన్నీ చూపిందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. బాగున్నాయి కదా. పెనుగొండ టౌన్ అయితే చాలా ప్రాచీనమైందండి, చూడటానికి చాలా బాగుంటుంది. మీకు కూడా చూపిందామని ఈ వీడియో తీస్తున్నాను. Please subscribe. అందరికీ నమస్కారం.